సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే వాలంటీర్లతో అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ప్రలోభాలు. తెలుగునాడు అంగన్వాడీ విభాగం అధ్యక్షురాలు ఆచంట సునీత. అంగన్వాడీ ఆశా కార్యకర్తలు డ్వాక్రా మహిళల్ని వాలంటీర్లతో ప్రలోభాలకు గురి చేస్తున్నారని తెలుగునాడు అంగన్వాడీ డ్వాక్రా సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు ఆచంట సునీత అయితే ధ్వజమెత్తారు. వైకాపా అభ్యర్థులు చీరలు, కుక్కర్లు, కాళ్ళ పట్టీలు పంపిణీ చేస్తూ తమకు ఓటు వేయాలని బతిమాలుకుంటున్నారని ఎద్దేవా చేశారు. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడారు. ఆసరా అని ఈ జనవరి 20న జగన్ బటన్ నొక్కారు. కానీ ఇప్పటి వరకు లబ్ధిదారుల ఖాతాలో నిధులు అయితే జమ కాలేదు. డ్వాక్రా మహిళల స్వావలంబనకు చంద్రబాబు కృషి చేస్తే జగన్ మాత్రం వైకాపా సభలకు రాకపోతే సంక్షేమ పథకాలు రద్దు చేస్తామని బెదిరిస్తున్నారు. అభయహస్తం పేరుతో డ్వాక్రా మహిళలు దాచుకున్న 2000 కోట్లు దారి మళ్లించారు. తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం అంగన్వాడీ కార్యకర్తలు చేసిన ఉద్యమాన్ని ఎస్మా ప్రయోగించి అణిచివేశారు అని చెప్పేసి ఇవిడ అన్నారన్నమాట. అంటే డ్వాక్రా రుణమాఫీ పేరు చెప్పి సీఎం జగన్ అయితే భారీగా మోసం చేశారని, బటన్ నొక్కి డబ్బులు వేసిన ఇప్పుడు వచ్చి ఎవరి ఖాతాలకు అయితే డబ్బులు రాలేదని, ఇదేనా ysr asara డ్వాక్రా రుణమాఫీ అని చెప్పేసి వీరైతే అన్నారన్నమాట. సో ఇది మనకి రుణమాఫీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.